కార్యక్రమాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ప్రారంభించనున్నారు. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ అవసరాలు తీర్చేందుకు కీలకమైన యాదాద్రి విద్యుత్ కేంద్రాన్ని సీఎం రేవంత్ రెడ్డి నేడు జాతికి అంకితం చేయడంతో పాటు బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టును కూడా సీఎం ప్రారంభించనున్నారు. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుతో నల్గొండ జిల్లా సాగునీటి అవసరాలు తీరనుండగా యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లోని విద్యుత్ యూనిట్లను పవర్ గ్రిడ్కు అనుసంధానం చేయనుండటంతో రాష్ట్ర విద్యుత్ అవసరాలు తీరనున్నాయి. సీఎం నల్గొండ జిల్లా పర్యటన నేపథ్యంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ ఏర్పాట్లను పరిశీలించారు.
ముందుగా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఎస్ఎల్బిసి టనల్ మీద, అది కూడా నేను కొట్లాడి తెచ్చుకున్నదే. అప్పుడు జానారెడ్డి గారు లిఫ్ట్ ఉన్నదే, ఇప్పుడు ఎందుకు టనల్ ఇద్దా అన్నాడు. లేదు సార్, కొత్త టెక్నాలజీ వచ్చింది, నేను అన్నీ తెలుసుకున్నా అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి గురించి కొట్లాడితే ఆయన two thousand five August eleventh రోజు నైన్టీన్ సిక్స్టీ క్రోర్స్కు అడ్మిషన్ శాంక్షన్ ఇచ్చిండు. ఆగస్ట్ లెవెన్త్ డేట్ కూడా చెప్తున్నా చూడండి.